రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమం నంద్యాల పట్టణంలో మెడికల్ కాలేజీ ఆవరణలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి మేడం గారు, నంద్యాల జాయింట్ కలెక్టర్, ఫారెస్ట్ శాఖ అధికారులు పాల్గొన్నారు. బంజారాలకు ఒక విషాదారణ భాష ఉంది. అయితే రోజు రోజుకు క్షీణించిపోతున్న వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలను ఒక్కసారిగా గుర్తుకు తీసుకురావడం చాలా ఆనందాన్నిచ్చిందని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి అన్నారు. మంచిదని పలువు ఎల్కే తాండా మాజీ సర్పంచ్ రాజు నాయక్ ఆధ్వర్యంలో బంజారాల వేషధారణలో సాంస్కృతిక నృత్యాలు ప్రదర్శించారు. బంజారాలు చేసిన నృత్యాలు పలువురును ఆకర్షించాయి. బంజారాల వేషధారణతో సాంస్కృతిక నృత్యాలు ప్రతి ఒక్క మహిళకు ఆర్గనైజేషన్ చేసిన మాజీ సర్పంచ్ రాజు నాయక్, ఫారెస్ట్ శంకర్ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైల్వే నారాయణ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే బాలానాయక్, ఎల్ఐసి లక్ష్మణ్ నాయక్, మంత్రు నాయక్, రంగస్వామి నాయక్, ఫల్లు నాయక్, మంత్రు నాయక్, స్వామి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీనాయక్ తండా వాళ్ళు బాగా పర్ఫామ్ చేశారు. Thank you very much. అందరికీ ధన్యవాదాలండి. సమయాభావం వల్ల కొంచెం.